Hello friends, welcome back to our channel. సమ్మర్లో వర్షాలు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సరే వాతావరణం కూల్గా ఉంది కదా అని చెప్పి ఇంట్లోనే onion pakodi చేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాం. ఇంకా వెంటనే బయలుదేరి షాప్ దగ్గరికి వెళ్ళి ఆనియన్ పకోడీకి కావాల్సిన సరుకులన్నీ అయితే కొనుక్కొచ్చేసాం. సో మనకైతే పకోడీలకి శనగపిండి, ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి, బేకింగ్ సోడా, సాల్ట్, కారం అయితే కావాలి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్, కారం, ఇంకా బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా ఒక ఆనియన్ అయితే తీసుకుని వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని తీసుకెళ్ళి మనం ఇందాక కలుపుకున్న ఆ శనగపిండి అయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. సో గైస్, మనం కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుని కలుపుకోవాలి, కొంచెం థిక్గా అవడం కోసం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా వచ్చేటట్టు అయితే కలుపుకోండి. సో ఫ్రెండ్స్, ఇందాక చెప్పడం మర్చిపోయిన ఆయిల్ ప్యాకెట్ కూడా అయితే మనకైతే ఒకటి కావాలి. సో ఫ్రెండ్స్, స్టవ్ మీద అన్ని రెడీగా పెట్టుకున్న తర్వాత ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసుకోండి. ఇంకా మనకి పకోడీ వేయించుకోవడానికి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా ఇలా కావాల్సినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయండి. గైస్, మనకి పకోడీ వేగిపోయిన తర్వాత తీసుకోవడానికి ఇలాంటి ఒక గరిటె అయితే తీసుకుని పెట్టుకుని పక్కనే. సో ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిని తీసుకెళ్ళి చిన్న చిన్న ముద్దల్లాగా అయితే వేసుకోండి పకోడీలాగా. సో ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న పిండిని గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు అటు ఇటు తిప్పుతూ అయితే వేయించుకోండి. ఫ్రెండ్స్, మన వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా అయితే ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో.
అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.